Hello friends, welcome back to our channel. మరొక కొత్త బిజినెస్ ఐడియాతో మీ ముందుకు వచ్చేసాం. బిజినెస్లో మంచిగా ఎదగాలి, మంచి లాభాల్ని పొందాలి, ఎక్కువ ప్రాఫిట్స్ని చూడాలి అనుకునే వాళ్ళు బిజినెస్గా మొదలు పెట్టాలి. అలానే ఇంట్లో సింగిల్గా చేసుకోగలిగితే చాలు అనుకునే వాళ్ళు ఇంటి నుండి ఈ జాబ్ చేయడానికి వెంటనే అప్లై చేయండి. అది ఎలానో ఈ వీడియోలో చెప్తాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ మనకు కంపెనీ ఇస్తున్న ప్యాకింగ్ జాబ్ వచ్చేసి ఇయర్ ఫోన్స్ ప్యాకింగ్. ఈ ప్యాకింగ్ చాలా ఈజీ. ఆల్రెడీ అయిన ఇయర్ ఫోన్స్ అనేవి కవర్స్తో పాటు మీకు కంపెనీ ఇస్తుంది. మీరు ఆ ఇయర్ ఫోన్స్ అన్నీ కూడా ఒక కవర్లో ప్యాక్ చేసి కంపెనీకి రిటర్న్ పంపాలి. కంపెనీ లొకేషన్ కాకుండా మీరు ఇంటి నుండి కూడా చేసుకుని ఆఫర్ని కూడా కంపెనీ మీకు ఇస్తుంది. సో ఇంటి నుండి చేసుకోవాలి అనుకునే వాళ్ళు, లేదా మాకు ఏదైనా ఖచ్చితంగా జాబ్ ఉండాలి అనుకునే వాళ్ళు ఈ అవకాశాన్ని అయితే యూజ్ చేసుకోండి. ఇది పార్ట్ టైం చేసుకోవచ్చు, అలానే ఫుల్ టైం కూడా చేసుకోవచ్చు. దీనికి క్వాలిఫికేషన్ ఏముండాలి, నెక్స్ట్ ఫర్దర్ ప్రాసెస్ ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇయర్ ఫోన్స్ ప్యాకింగ్ జాబ్స్కి వచ్చేసి మీకు క్వాలిఫికేషన్ టెన్త్, ఇంటర్, డిగ్రీ ఏదైనా సరే పాస్ అయి ఉంటే చాలు. మీకు ఫస్ట్ ర్యాంకులు అలా రావాల్సిన అవసరం కూడా లేదు, జస్ట్ పాస్ అయితే చాలు. మినిమం బేసిక్ ఇంగ్లీష్ అయితే తెలిసి ఉండాలి. ఎందుకంటే కంపెనీ ఫస్ట్ లాంగ్వేజ్ ప్రిఫరెన్స్ వచ్చేసి హిందీ, ఆ తర్వాత ఇంగ్లీష్. సో మీకు బేసిక్ ఇంగ్లీష్, హిందీ అనేది రావాలి. కంపెనీ డైరెక్ట్గా మీ దగ్గర టైప్ రా మెటీరియల్ అంతా కూడా మీకు డైరెక్ట్గా పంపించేస్తుంది. మీరు రోజుకి ఐదు నుంచి ఆరు గంటలు పని చేసుకోవచ్చు. పార్ట్ టైం చేయాలనుకునే వాళ్ళు కూడా, లేదు ఫుల్ టైం చేసుకోవాలి అనుకున్న వాళ్ళు రోజుకి ఎనిమిది నుంచి తొమ్మిది గంటలు కష్టపడాల్సి ఉంటుంది. మీరు ఎంత రోజుకి చేయగలిగితే అంతే ఉంటుంది. రోజువారీ సంపాదన రోజువారీగా తీసుకోవచ్చు, లేదా నెల మొత్తానికి కలిసి ఒక్కసారైనా తీసుకోవచ్చు. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరికి జాబ్ అనేది అవసరం. అది పెళ్ళైన మహిళలైనా, చదువుకుంటున్న అమ్మాయిలైనా, అబ్బాయిలైనా, ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళైనా సరే సైడ్ ఇన్కమ్ రావాలి అనుకుని ఇంకా కొంచెం జీవితంలో ఎదగాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఇలాంటి బిజినెస్ ఐడియాస్ని, హోమ్ ప్యాకింగ్ జాబ్స్ని కానీ చేయాలి. ఈజీగా మీరు తక్కువ సమయంలోనే ఎక్కువ మొత్తంలో డబ్బు సంపాదించడం జరుగుతూ ఉంది. ఇలా సంపాదించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ఇప్పుడు ఆ జాబ్కి ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఇప్పుడు చూద్దాం. మీకు కింద వీడియో కింద ఒక లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాం. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే అక్కడ ఒక వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ వెబ్సైట్లో కంపెనీ ఒక డీటెయిల్స్ అండ్ కాంటాక్ట్ నెంబర్, అలానే హెచ్ఆర్ మెయిల్ అన్నీ కూడా అక్కడ డిస్ప్లే అవుతాయి. మీరు హెచ్ఆర్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు, లేదా మెయిల్కి మీరే డైరెక్ట్గా మీ యొక్క రెజ్యూమ్ అండ్ డీటెయిల్స్ అనేవి సెండ్ చేయొచ్చు. అలా చేసిన వెంటనే మీకు తొందరలో కాల్ రావడం జరుగుతుంది. అలా మీరు ఈజీగా ఈ జాబ్ అయితే సొంతం చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.